పద్నాలుగు వ్యయం, ఆరోగ్యం రెండు, అనారోగ్యం మూడు, రాజ్యపూజ్యం ఐదు, రాజకోపం ఆరు, అవమానం ఆరు, సుఖము మూడు, దుఃఖము కూడా మూడే ఉంది. ఇది ఆదాయ వ్యయాదులు. అయితే ఈ సంవత్సరంలో కుంభరాశి వారికి గర్భశని వదిలేసి ఇప్పుడే కాస్త ముందరికెళ్తూ ఉన్నాడు. అందువలన సాడే సాతిలో మూడో భాగం ప్రారంభమవుతుంది. శని రెండో స్థానంలో ఉత్తమ ప్రతిఫలాలు అంత మంచిగా ఉండదు, కానీ కాస్త కోలుకోవచ్చు. ఇన్ని రోజులు గర్భంలోనే ఉండి అనుభవించారు కదా, వాటి నుంచి కాస్త విముక్తి పొందడానికి ఇక ప్రారంభమవుతూ ఉంది. ప్రస్తుతం చతుర్థ గురు రాబోయే రోజుల్లో పంచమ గురువు వచ్చేస్తాడు. చాలా శుభ ప్రతిఫలాలు ఉంటాయి. మే తర్వాత గురువు వల్ల వీళ్ళకి రాజయోగం ప్రాప్తిస్తుంది. అయితే శని ప్రభావం వల్ల గత రోజుల్లో ఏదైతే ఇబ్బందులు అవమానాలు అనుభవించారో దాని నుంచి కాస్త బయటకు వచ్చే యోగం కనబడుతూ ఉంటుంది. అయినప్పటికీ ఆరోగ్య పట్ల కాస్త మీరు జాగ్రత్తలు వహించడం చాలా మంచిది. మరియు బంధుమిత్రుల సపోర్ట్ వల్ల చికాకులు ఏదైనా ఉంటే దాని నుంచి బయటకు వచ్చేస్తారు. కానీ ఇక్కడ స్త్రీల వల్ల అపవాదాలు అవమానాలు వస్తాయి. ఇక వ్యాపార రంగంలో గురువు వల్ల వ్యాపారంలో అభివృద్ధి చెందుతారు. మనకి లాభం ఎంత వస్తుంది ఆ డబ్బుని అంతగే ఖర్చు కూడా ఉంటుంది. దానివల్ల అయినంత వరకు సేవింగ్స్ చేయడానికి ప్రయత్నించడం చాలా మంచిది. ఇక పర్టికులర్ గా రాజకీయాల్లో ఉన్న వారికి మంచి పేరు ప్రతిష్ట గుర్తింపు అయితే వస్తుంది. ఈజీగా ఏది ప్రాప్తించకుండా శని ఒకవైపు నుంచి ఆపేస్తూ ఉంటాడు. కానీ మీరు will power అంటే ఆత్మబలంతో మీరు ప్రయత్నిస్తే మీరు అనుకోదైతే జరుగుతుంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి వ్యాపారం అభివృద్ధి చెందుతారు. కొత్త కొత్త వ్యాపారాలపైన ఇన్వెస్ట్మెంట్ చేయకండి. పూర్వం నుంచి మీరు ఏదైతే వ్యాపారం చేసుకుని వచ్చారో మీకు ఏ దాంట్లో అనుభవం ఉందో దానిపైనే మీరు ముందుకెళ్ళడం అత్యంత మంచిది. ఇక.